Jayalalitha అనే పేరు వింటే అందరికీ తమిళనాడు మాజీ సీఎంనే గుర్తుకొస్తారు. కానీ ఇదే పేరుతో తెలుగు ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిందామె. అంతేనా, ఆమె అందంతో ఏకంగా భారతదేశ కుబేరుడిని మైమరిచిపోయేలా చేసింది. వ్యాంప్ పాత్రలతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది. యూత్ అందరికీ కలల రాణి అయిన ఈ జయలలిత కలలు మాత్రం కల్లలుగానే ఎందుకు మారిపోయాయ్? ఆమె చేసిన తప్పేంటి? Watch the story. Jayalalitha బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. చిన్నప్పటి నుంచి కూచిపూడి డాన్సర్. వెయ్యికి పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చింది జయలలిత. ఇలా చేస్తూనే గుంటూరు కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. ఈ టైంలోనే అందాల పోటీల్లో పాల్గొంటూ ఉన్న జయలలితను, ఆమె డాన్స్ను చూసినవారు జయలలిత ఈ పోరాటం మార్పు కోసం సినిమా డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ దృష్టిలో పడింది. ఇలా ఈ పోరాటం మార్పు కోసం అనే సినిమాలో తొలిసారి కెమెరా ముందు తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఆ తర్వాత సప్తపది సినిమాలో చేసి మంచి గుర్తింపు సంపాదించుకుంది. మంచి భరతనాట్య డాన్సర్ కావటంతో మయూరి సినిమా కోసం ముందుగా తన్నే సంప్రదించారు. కానీ కొన్ని కారణాలతో ఆ సినిమా చెయ్యలేకపోయింది జయలలిత. ఆ తర్వాత ఖైదీ సినిమాలో సుమలత చేసిన పాత్రకిగానూ ముందుగా నన్నే అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ సినిమాలు చేజారిపోయింది. ఇలా మంచి సినిమాలు ఎన్నో ఆమె వరకు వచ్చి చివర్లో క్యాన్సిలయ్యాయి. ఆ సినిమాలు కనుక జయలలిత చేసి ఉంటే ఆమె కెరియర్ వేరేలా ఉండేది. తర్వాత కమలహాసన్ హీరోగా చేసిన ఇంద్రుడు చంద్రుడు సినిమాతో తన సినీ జీవితంలో శృంగార, హాస్య పాత్రల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు ఆమె నటించిన గ్రహణం అనే సినిమాకు జాతీయ అవార్డు కూడా వచ్చింది. జయలలిత మంచి డాన్సర్ కావటం, అందంగానూ ఉండటం, హీరోయిన్గా మంచి పాత్రలే వచ్చాయి. కానీ తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడు. వ్యాంపు పాత్రల్లో మాత్రమే ఆమెకు ఛాన్సులు వచ్చాయి. హీరోయిన్గా చేయాలనుకున్న జయలలిత హీరోయిన్ పాత్రలు రాకపోవటం, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళే ఉద్దేశం లేకపోవటంతో వచ్చే చిన్నా చితకా పాత్రలతోనే జీవితాన్ని గడిపేయాలని అనుకుంది. ఆ క్రమంలోనే వ్యాంపు పాత్రల్లో నటించేందుకు అవకాశాలు వచ్చాయి. ఇలా ఎయిటీస్లో వ్యాంపు పాత్రలు చేస్తూ కుర్రకారుకు నిద్రలేకుండా చేసింది జయలలిత. హీరోయిన్ కెరీర్ స్టార్ట్ చేసి తను వ్యాంపు పాత్రలు చేయటానికి పునాది వేసిన సినిమా ఇంద్రుడు చంద్రుడే. ఈ సినిమా డైరెక్టర్ సురేష్ కృష్ణ జయలలిత దగ్గరకు వచ్చి కమలహాసన్ పక్కన గ్లామర్ రోల్ చెయ్యాలి. ముగ్గురు హీరోయిన్లు శోభన, గీత, నువ్వు అని చెప్పాడట. కమల్ పక్కన హీరోయిన్ అనేటప్పటికి ఏం ఆలోచించకుండా ఆనందంతో గంతులేసి తెలుగు సినిమా, అది కూడా మొదట్లో కమలహాసన్ పక్కన అని షాకయ్యి ఏం ఆలోచించకుండా ఓకే చెప్పేసిందట. ఈ సినిమాకు లక్ష రూపాయలు రెమ్యునరేషన్ ఇచ్చి మరీ ఓకే చేశారు రామానాయుడు. తీరా సెట్స్లోకి వెళ్ళి చూస్తే అందులో విలన్ భార్యగా బోల్డ్ క్యారెక్టర్ ఇచ్చారట. ఆ తర్వాత వరుసగా అలాంటి క్యారెక్టర్లు కంటిన్యూగా రావటంతో హీరోయిన్ నుండి బోల్డ్ పాత్రల వైపు తన ప్రయాణం కొనసాగించింది. ఇలా శృంగార, హాస్య పాత్రల్లో నటిస్తూ అప్పట్లో కుర్రకారుకు నిద్రలేకుండా చేసింది. ఇలా ఫుల్ జోష్లో సాగిపోతున్న జయలలితకు మలయాళీ సినిమాలో ఛాన్స్ వచ్చింది. మలయాళంలో వచ్చిన ఫస్ట్ ఛాన్స్ కావటంతో చాలా ఆనందపడుతూ అక్కడకు వెళ్ళింది. ఆ సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ జయలలితతో మాట్లాడి రేప్ సీను గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి, రూంలోకి రమ్మని పిలిచాడట. సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే కదా, ఏం జరుగుతుందిలే అని రూంలోకి వెళ్ళింది. జయలలిత రూంలోకి వెళ్ళగానే డోర్ వేసి గడియ పెట్టేశాడట ఆ అసిస్టెంటు డైరెక్టర్. ఎంత ప్రయత్నించినా ఆ డైరెక్టర్ నుంచి తప్పించుకోలేకపోయింది. ఇలా బలహీనంగా ఉన్న జయలలితను ఆ అసిస్టెంటు డైరెక్టర్ రేప్ చేశాడట. ఈ ఘటన ఇప్పటి జయలలిత జీవితంలో మాయని మచ్చగా మిగిలిపోయిందట. గుర్తుకొచ్చినప్పుడల్లా ఇప్పటికీ భయంతో వణికిపోతుందట జయలలిత. అత్యాచారం చేసినవాడు ప్రస్తుతం ప్రాణాలతో లేడు. ఆరు నెలల్లోనే చనిపోయాడట. జయలలితకు ఆమె పేరు పెద్ద మైనస్ అయింది కూడా. తమిళనాడు మాజీ సీఎం జయలలిత పేరు పెట్టుకొని కమెడియన్గా చేస్తున్నావ్, ఐటెం సాంగ్స్ చేస్తున్నావ్, పేరు మార్చుకో అని ఆ పార్టీ వాళ్ళు మా ఇంటిమీద రాళ్లు రువ్వి దాడి చేశారు. ఆ తర్వాత జయలలిత నేను పేరు మార్చుకోను అని చెప్పటంతో అక్కడ అవకాశాలు తగ్గిపోయాయి. ఆ తరువాత జయలలిత కన్నడ డైరెక్టర్ వినోద్ ప్రేమలో పడిపోయింది. సినిమాలు చేస్తున్న టైంలోనే జయలలితను మొదటిసారి చూడగానే ప్రేమలో పడిపోయిన వినోద్ నువ్వు లేకపోతే నేను లేను అంటూ బ్లడ్తో ఉత్తరాలు రాసి జయలలితకు పంపించేవాడంట. ఇదంతా నిజమని నమ్మిన జయలలిత అతని ప్రేమలో పడిపోయింది. అలా ఏడు సంవత్సరాల ప్రేమ తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఇదే ఆమె చేసిన తప్పు అని అంతా అంటారు. వినోద్ కేవలం జయలలితకు వస్తున్న డబ్బును చూసి ఆశపడి ఆమెను ముగ్గులోకి దించాడు. పెళ్ళైన కొన్ని రోజులకే ఆస్తి కోసం జయలలితను వేధించటం మొదలుపెట్టాడు. జయలలితను కొట్టి చిత్రహింసలు పెట్టడం, డబ్బు తీసుకురాకపోతే యాసిడ్ పోస్తానని బెదిరించేవాడు. ఎంతైనా చేసుకున్న భర్త కావటంతో అతని అప్పులు చాలా వరకు తీర్చారు జయలలిత. దాదాపు యాభై లక్షలతో పాటు నగలు మొత్తం పోగొట్టుకుంది జయలలిత. అయినా సరే వినోద్లో ఎలాంటి మార్పూ రాలేదు. అతను చేసిన అప్పులు తీర్చినా సరే ఇంకా డబ్బు కావాలంటూ వేధింపులు మొదలుపెట్టాడు. దీంతో తన బాధనంతా నటుడు చలపతిరావుకు చెప్పి జయలలిత కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో చలపతిరావు, పరుచూరి గోపాలకృష్ణ సినిమాలలో వేషాలు ఇప్పిస్తాం, ఆ ఇంటిని వదిలేసి వచ్చెయ్ అని సలహా ఇచ్చారు. అలా వారిద్దరి సాయంతో వినోద్ ఇంటిని వదిలి వచ్చేసింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్లి విడాకులు తీసేసుకుంది జయలలిత. చలపతిరావు, పరుచూరి గోపాలకృష్ణ సాయం చేసి ఉండకపోతే ఈ పాటికి చనిపోయి ఉండేదాన్నేమో అని తలుచుకొని భయపడేది జయలలిత. ఇకపై మళ్ళీ ప్రేమ, పెళ్లి జోలికి వెళ్ళకూడదని గట్టిగా నిర్ణయం చేసుకుంది జయలలిత. ఇక భర్త నుంచి విడాకులు తీసుకున్నాక సినిమాల్లో బిజీ అయిపోయింది. అయితే ఓసారి జయలలిత డాన్స్ వీడియోను చూసిన ముఖేష్ అంబానీ తండ్రి ధీరూభాయ్ అంబానీ ఫిదా అయిపోయారట. ఇక అప్పటినుంచి జయలలిత వెనక పడటం మొదలుపెట్టారట.
ఆమె సినిమాలు వరుసపెట్టి చూడటంతో పాటు ఆమెకు పెద్ద ఫ్యానైపోయారట. లాంగ్వేజ్ అర్థం కాకపోయినా ఆమెను ఆరాధించటం మొదలుపెట్టారట. ఒకానొక టైంలో ముంబైలో ఒక లగ్జరీ ఫ్లాటును జయలలిత పేరిట రాసేసి ఫ్లాట్ కీస్ని ప్రేమతో అందించారట ధీరూభాయ్. అంతేకాదు దుబాయ్లో ఒక మ్యాన్షన్ హౌస్ రాసి ఇచ్చారట. కానీ జయలలిత వాటిని రిజెక్ట్ చేసిందట. అందుకు కారణం కూడా ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు జయలలిత. ధీరూభాయ్ అంబానీ తనను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇవ్వలేదని, తనతో పిల్లల్ని కనాలని గానీ అనుకోలేదని, తన నుంచి మరేదో ఆశించారు అని చెప్పుకొచ్చారు. కేవలం తన అందాన్ని మాత్రమే అంబానీ ప్రేమించారని, అందుకే చాలా రోజులు ఆయనను తప్పించుకుని తిరిగారని, ఆ తర్వాత అంబానీ మరణించటంతో తన పేరిట రాసిన ఫ్లాట్సన్నీ తిరిగి ఇచ్చేసినట్టు చెప్పారు జయలలిత. ఆ తర్వాత కూడా కొందరు తన వెంట పడేవారని, కొన్నిసార్లు తప్పించుకునేదాన్నని, కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో లొంగిపోయేదాన్నని జయలలిత చెప్పుకొచ్చారు. తాను చెడిపోయినా పర్వాలేదని, ఇంట్లో వాళ్ళు బాగుండాలనే అలా చేశానని, అయితే అందరూ వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారే కానీ తనమీద ప్రేమను చూపించలేదని ఎమోషనలయ్యారు. ఇలా ధీరూభాయ్ అంబానీని రిజెక్ట్ చేసిన జయలలిత నటుడు శరత్బాబును పిచ్చి పిచ్చిగా ప్రేమించింది. శరత్బాబుతో మంచి పరిచయం ఉండటంతో శరత్బాబుతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లటం, షికార్లు చేయటం ఇలా ఇద్దరి మధ్య మంచి స్నేహమేర్పడి ఆ స్నేహం ప్రేమగా మారింది. చాలా కాలం ఇద్దరూ ప్రేమించుకున్నారు కూడా. ప్రేమ వికసించటంతో నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కని వారితో హ్యాపీ లైఫ్ ఇంకేముంది అనుకుంది జయలలిత. పెళ్లి విషయాన్ని శరత్బాబు ఇండస్ట్రీలోని తన స్నేహితులకు చెప్పాడు. వెంటనే వాళ్ళు జయలలితను పెళ్లి చేసుకుంటావా? వద్దు అని చెప్పటంతో జయలలిత కన్న కలలు అన్నీ కుప్పకూలిపోయాయి. ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ జయలలిత ఇలా చెప్పింది. శరత్బాబు చివరి రోజుల్లో ప్రతిరోజూ ఆస్పత్రికి వెళ్లేదాన్ని. కానీ ఆయనకు సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు దక్కలేదు. ఇందుకు నేను ఇప్పటికీ బాధపడుతున్నాను అని చెప్పారు. నమ్మిన వాళ్ళు కూడా ఎంతో మంది మోసం చేశారట. రాఘవేంద్రరావు దగ్గర అనిల్ గణపతిరాజు అనే డ్రైవర్ పనిచేసేవాడట. రాఘవేంద్రరావు గారికి సంబంధించిన సీరియల్ చేసేటప్పుడు అనిలే ఇంటికి వచ్చి కారులో పిక్ చేసుకుని జయలలితను తీసుకువెళ్లేవాడట. అమ్మా అమ్మా అని ఎంతో ప్రేమగా పిలిచేవాడట గణపతిరాజు. కుందనపు బొమ్మ అని సినిమా కూడా చేశాడట. అయితే సినిమా ఫ్లాపవటంతో ఆ నష్టాన్ని పూడ్చేయేందుకు జయలలిత దగ్గర డబ్బులు తీసుకునేవాడట. తను చేసే సీరియల్ కోసం కూడా జయలలిత దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నాడట. అమ్మా అమ్మా అని అడుక్కోవటంతో ఉన్నదంతా ఇచ్చేశారట జయలలిత. అయితే డబ్బులు తీసుకుందే కాక జయలలిత దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, అందుకే విసిరేస్తుందని అందరి దగ్గర తిట్టేవాడు. ఇలా గణపతిరాజును నమ్మి ఉన్నదంతా పోగొట్టుకున్నాను. కానీ ఇండస్ట్రీ నుంచి ఎవరూ సపోర్ట్ చేయలేదు అని చెబుతూ ఎమోషనలైంది జయలలిత. ప్రస్తుతం జయలలిత మళ్లీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటున్నారు. తన మేనమామ కొడుకు భాస్కర్ తోడుగా ఉండటంతో అతనితో కలిసి ఉంటున్నారు జయలలిత.
ఆమె డేట్స్, అకౌంట్స్, ఇంట్లో వండిపెట్టడం అన్నీ జయలలిత బావ భాస్కర్ చూసుకుంటున్నాడు. అతనికి కూడా నలభై ఐదేళ్లు పైబడినా పెళ్లి చేసుకోకుండా జయలలిత కోసమే ఉండిపోయాడట. సినిమాల్లోకి రావాలనుకునే అమ్మాయిలకు మీరేం చెబుతారు అంటే బాగా చదువుకొని మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోండి. సినిమాల్లోకి రావాలని అనుకుంటే మాత్రం రావొద్దని మాత్రం ఖచ్చితంగా చెబుతా. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో నేను చూశా కాబట్టి చెబుతున్నా. మగవాళ్లకైతే పెద్దిబ్బంది లేదు. ఆడపిల్లలైతే ఈ ఫీల్డ్ ఎంచుకోవద్దు అని చెబుతుంది జయలలిత.